వామ్మో, ఇన్నోటి మామిడి పళ్ళు ఏట్రా బాబోయ్. మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్ మామిడి పళ్ళు ఏ విధంగా ఉన్నాయి. ఎప్పుడు లేనిది అయితే ఈసారి చాలా అంటే చాలా మామిడి పళ్ళు చూడు బోల్డ్ ఉన్నాయి మన వెనకాల. ఈ విధంగా దీన్ని ఫస్ట్ దీన్ని జ్యూస్ ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉన్నాయి మామిడి పళ్ళు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ బాగుంది. దీని పేరేంటి కమెంట్ చేయండి. ఈ మామిడి పళ్ళు నాకు తెలియదు పేరు.
ఇక్కడైతే చాలా పళ్ళు అయితే ఉన్నాయండి. నేనైతే ఏది ఏరాలో అర్థం కాక ఏదో ఒకటి అయితే నేనైతే ఏరేసాను. అయితే ఇది పండు అనుకున్నాను కానీ కాయ, కానీ కాయ కూడా చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి నిజంగా. ఈ విధంగా నోట్లో పెట్టుకుని నేనైతే కొరికేస్తున్నాను, చాలా టేస్ట్గా అయితే అనిపించిందండి. సో మీ వీడియో మీకు నచ్చినట్లు ఒక లైక్ వేసుకోవచ్చు కదా.